హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఊహించని శుభవార్తని ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి అయితే ప్రకటించారండి. సో రైతులందరికీ కూడా వచ్చినటువంటి ఆ యొక్క శుభవార్తలు ఏంటో ఈ వీడియోలో నేను మీకు తెలియచేస్తాను. ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ అయినా సరే ముఖ్యంగా రైతులకు సంబంధించి వచ్చిన వెంటనే మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోను లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయడం ద్వారా ఏ చిన్న అప్డేట్ వచ్చినా మిస్ అవ్వకుండా మీరు తెలుసుకోవచ్చు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఊహించని రెండు శుభవార్తలు వచ్చాయండి. ప్రస్తుతం మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల కూడా అయితే అమలులో ఉంది. ఈ యొక్క ఎన్నికలు కూడా అమలులో ఉన్న నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క రైతులందరికీ కూడా రెండు శుభవార్తలు ఏంటంటే, ప్రస్తుతానికి మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా త్వరలో ఎన్నికలు అయితే జరగబోతున్నాయి. సో ఈ యొక్క ఎన్నికలకు సంబంధించి ఎన్నికలు అయిన తర్వాత ఒక శుభవార్త, ఎన్నికలకు ముందుగా మరో శుభవార్త. సో ఎన్నికలకు ముందుగా వచ్చేటువంటి ఆ శుభవార్త ఏంటో మనం పూర్తిగా చూసుకున్నట్లయితే, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే రైతులు ఉంటారో సో అటువంటి వారందరికీ కూడా మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీ అయితే చేయనున్నట్లు కొంతమంది నిపుణులు అయితే, రాజకీయ విశ్లేషకులు అయితే చెప్తున్నారు. అలాగే ఒక లక్ష రూపాయల వరకు రుణమాఫీని అయితే ప్రకటించే అవకాశం ఉందని ప్రభుత్వ వర్గాలు అయితే ప్రకటిస్తూ ఉన్నాయి. సో వీటి ప్రకారం మనం చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే ఈ యొక్క రైతులు ఉన్నారో వాళ్ళందరి ఖాతాలలోకి లక్ష రూపాయల వరకు ఒకే విడతలో రుణమాఫీ అనేది చేయబోతున్నట్లుగా కొంత సమాచారం అయితే ఉందండి. అయితే ఈ యొక్క రుణమాఫీకి సంబంధించి ఎప్పటి నుంచి తీసుకుంటారు అన్నదానికి సంబంధించిన పూర్తి వివరాలు చూసుకుంటే, మనకు ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్కి ముందుగా ఎవరైతే లక్ష రూపాయలు లేదా ఆ పైన రుణాలు అనేటివి తీసుకొని వ్యవసాయం అనేది చేసుకుంటూ ఉంటారో అటువంటి రైతులందరికీ కూడా లక్ష రూపాయల వరకు నేరుగా ఖాతాలలోకి రుణమాఫీ అయితే చేయబోతున్నారండి. అంటే ఉమ్మడి తెలుగు రాష్ట్రాలప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు అప్పుడు ఒకే కాలంలో, అంటే ఏకకాలంలో ఒకే విడతలో మనకు లక్ష రూపాయల వరకు రుణాలు అయితే మాఫీ చేశారు. ఆ తర్వాత నుంచి ఇప్పటి వరకు చూసుకుంటే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రుణమాఫీ ప్రస్తావనే లేకుండా పోయింది. ఈ నేపథ్యంలో సీఎం జగన్ గారు నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు సీట్లు గెలవాలనే ఉన్నటువంటి నేపథ్యంలో సీఎం జగన్ గారి ప్రభుత్వం పైన తీవ్ర ఒత్తిడైతే ఈ యొక్క రాజకీయ నాయకులు చాలామంది అయితే పెడుతున్నారన్నమాట. ఖచ్చితంగా మనం గెలవాలంటే ఈ యొక్క రుణమాఫీ ప్రస్తావన మన యొక్క మేనిఫెస్టోలో ఉండి తీరాలనేసి స్ట్రాంగ్గా అయితే చెప్తున్నారు. ఈ నేపథ్యంలో దీని అంతటికి సంబంధించి ఆలోచించినటువంటి మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలోకి ఎట్టకేలకు ఈ యొక్క రుణమాఫీ ప్రస్తావన అయితే యాడ్ చేసిందనమాట. సో ఇది ఎంతవరకు ఈ యొక్క రుణాలను మాఫీ చేస్తారంటే లక్ష రూపాయల వరకు ఈ యొక్క రుణాలను మాఫీ చేసేందుకు మనకు పూర్తి ప్రణాళికలన్నీ కూడా సిద్ధం చేశారండి. సో మనకు ఈ యొక్క జగన్ చెప్పాడంటే చేస్తాడంతే, అనే ఒక స్లోగన్తో ఈ యొక్క వైసీపీ మేనిఫెస్టోను కూడా మనకు మరో రెండు రోజులు అయితే విడుదల చేయబోతున్నారు. ఆ రెండు రోజుల్లో విడుదల చేయబోయేటువంటి ఆ యొక్క మేనిఫెస్టోలో మనకు క్లారిటీగా మనం చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే ఈ యొక్క రుణాలు తీసుకుని ఉంటారో సో అటువంటి రైతులందరికీ కూడా లక్ష రూపాయలు ఆ పైన తీసుకున్నా సరే మీ ఖాతాల్లోకి లక్ష రూపాయల వరకు రుణాలు మాఫీ అవుతాయండి. అయితే ఈ యొక్క పథకానికి సంబంధించి అర్హులను గుర్తించే పనులు అయితే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ప్రస్తుతం కసరత్తులు అయితే చేస్తుందన్నమాట. అనగా మనకు ఎంతమంది రైతులు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నారు, వీళ్ళందరూ కూడా ఏ ఏ బ్యాంకుల్లో ఎంత మొత్తంలో రుణాలు కలిగి ఉన్నారు, లక్ష రూపాయల చొప్పున మనం ఈ యొక్క రైతులందరికీ కనుక రుణాలను మాఫీ చేస్తే ఈ యొక్క రుణాల మాఫీ మొత్తం సొమ్ము అంతా కూడా ఎంత అవుతుంది, ఈ డీటెయిల్స్ అన్ని కూడా అధికారుల ద్వారా సీఎం జగన్ గారు అయితే అంచనా అయితే వేపిస్తున్నారు. ఈ యొక్క అంచనాలన్నీ పూర్తయిన తర్వాత మనకు మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క ఎన్నికల మేనిఫెస్టో కూడా రిలీజ్ చేసి మనకు రుణమాఫీ అయితే చేయబోతున్నారండి. అలాగే ఈసారి రైతులకే కాకుండా రైతు కూలీలకు కూడా మేనిఫెస్టోలో శుభవార్త అయితే ఉంటుంది. సో ఒక్కొక్క రైతు కూలీకి పదివేల రూపాయల చొప్పున నేరుగా అయితే వారి ఖాతాల్లోకి అయితే వేసేటువంటి స్కీమ్ కూడా అయితే స్టార్ట్ చేయబోతున్నారు. సో కార్మికులు అలాగే కూలీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇస్తారండి. ఎందుకంటే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే చాలామంది భూమి లేకుండా ఉన్నారన్నమాట. సో భూమి లేనటువంటి భూమి లేకుండా కూలి కూలి పనులకు వెళ్ళేసి పొలం పనులు చేసుకొని జీవనం సాగించేవారు చాలామంది ఉన్నారండి. సో ఇటువంటి వారందరినీ కూడా దృష్టిలో పెట్టుకొని ఈసారి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టో అయితే తీసుకురాబోతున్నారు. అలాగే ఈ యొక్క మేనిఫెస్టోకి సంబంధించినటువంటి అంశాలను పరిగణనలో తీసుకుంటే రైతులు, కూలీలు, కార్మికులు. సో రైతులకు సంబంధించినటువంటి ఈ యొక్క కూలీ కేటగిరీలో ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ యొక్క బెనిఫిట్స్ అయితే చేకూరబోతున్నాయి. అలాగే ఈ యొక్క రుణమాఫీ అనేది మనకు కుటుంబంలో ఒకరికి మాత్రం చేస్తారండి. మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా కుటుంబంలో మనం ఎంతమంది ఉన్నా సరే అంటే ఒక కుటుంబాన్ని ఒక యూనిట్గా అయితే పరిగణలోకి తీసుకుంటారు. అంటే ఒక రేషన్ కార్డు కలిగినటువంటి ఆ యొక్క కుటుంబం మొత్తాన్ని కలిపి ఒక యూనిట్గా తీసుకొని ఆ ఒక యూనిట్లో ఎంతమంది రైతులు ఉన్నా సరే ఒక రైతుకు మాత్రమే ఆ ఎలిజిబిలిటీలోకి తీసుకొని వారికి మాత్రమే లక్ష రూపాయల వరకు రుణాలను మాఫీ చేసే అవకాశం అయితే ఉంటుంది. సో బేసిక్గా మనకు రేషన్ కార్డు ఉంటే రేషన్ కార్డులో ఉన్నటువంటి వారికి ఒకరికి మామూలుగా ఏ పథకమైనా సరే వర్తిస్తూ ఉంటుంది కదా. సో ఇదే విధంగా సేమ్ ఫార్ములా అనేది మనకు ఫాలో అయ్యి ఈ యొక్క లక్ష రూపాయల వరకు రుణాలన్నింటినీ కూడా రైతులకు మాఫీ చేస్తారండి. కొంతమంది డౌట్స్ అయితే వ్యక్తం చేస్తున్నారు. లాస్ట్ టైం నేను ఈ యొక్క వీడియో అనేది చెప్పినప్పుడు ఏం వ్యక్తం చేస్తున్నారంటే, బ్రదర్ మాకు రెండు లక్షల రూపాయల వరకు మేము రుణాలు తీసుకుని ఉన్నాం, సో మాకు ఇస్తారా, మాకు రుణమాఫీ అవుతుందా అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారన్నమాట. సో మీరు టెన్షన్ పడాల్సినటువంటి పని లేదండి. ఖచ్చితంగా మీకు రెండు లక్షల రూపాయల రుణాలు తీసుకుని ఉన్నా మీకు లక్ష రూపాయల వరకు రుణాలు తీసేస్తారు. మిగిలినటువంటి రిమైనింగ్ అమౌంట్ మనం పే చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. సో ఈ విధానంలో అయితే మనకు తీసుకురాబోతున్నారండి. అలాగే రైతులకు మరొక శుభవార్త ఏంటంటే ప్రస్తుతం మన యొక్క రాష్ట్రంలో అక్కడక్కడ అకాల వర్షాలు అయితే వస్తున్నాయన్నమాట. సో ఈ యొక్క అకాల వర్షాల వల్ల పంట నష్ట పరిహారాన్ని ఈ యొక్క ఎన్నికలకు ముందుగానే ఈసీ పర్మిషన్తో నేరుగా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు విడుదల చేయాలని ప్రణాళిక సిద్ధం చేస్తున్నారు. ప్రస్తుతం మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా మరో రెండు మూడు రోజుల పాటు ఈ యొక్క వర్షాలు అనేది, అకాల వర్షాలు అనేది కురుస్తున్నాయి కాబట్టి కొన్ని ప్రాంతాలలో వడగండ్ల వర్షాలు కూడా కురుస్తున్నాయండి. కొన్ని ప్రాంతాలలో మనకు ఉరుములు మెరుపులతో కూడా పిడుగులు కూడా పడుతున్నాయి. సో ఈ నేపథ్యంలో రైతులు ఎవరు కూడా మరోసారి నష్టపోకూడదనే ఉద్దేశంతో మనకు ఈ యొక్క అకాల పంట నష్ట పరిహారాన్ని అయితే మనకు వర్షాల వల్ల పంట దెబ్బతిన్నటువంటి ఈ యొక్క నష్ట పరిహారాన్ని అంతా కూడా మనకు అంచనా వేయమని సీఎం జగన్మోహన్ రెడ్డి ఆదేశాలు కూడా అధికారులకైతే ఇచ్చారన్నమాట. సో ప్రస్తుతం ఈ యొక్క వర్షాలు అనేది కంప్లీట్ అయిన తర్వాత ఒకసారి మనకు ఈ యొక్క ఎన్నికలు అనేది మనకు వచ్చే నెల తర్వాత కాబట్టి ఈ యొక్క కోడ్ ఉన్నా సరే పంట నష్ట పరిహారం అనేది మనకు ఓల్డ్ స్కీమ్ కాబట్టి సో ఈ మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఈసీ పర్మిషన్తో ఈ యొక్క పంట నష్ట పరిహారాన్ని ఒక్కొక్కరి ఖాతాలోకి దాదాపుగా పదివేల నుంచి ఇరవై వేల రూపాయల లోపు రైతుల ఖాతాలోకి వాళ్ళ యొక్క పంట తీవ్రత నష్టాన్ని మనకు ఈ యొక్క పరిగణలోకి తీసుకుని, అనగా అరవై శాతం పంట నష్ట పరిహారం అయిందా లేదా ఎనభై శాతం పంట నష్టపోయిందా, సో ఈ విధంగా మనకు వాళ్ళ యొక్క పంట నష్ట పరిహారాన్ని పరిగణలోకి తీసుకుని మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం పంట నష్ట పరిహారం సొమ్మునైతే రైతుల ఖాతాలలోకి విడుదలైతే చేయబోతుందండి. సో ఇది మనకు ఎలక్షన్స్కి ముందు జరగబోయే కార్యక్రమం. మనకు మేనిఫెస్టో అనేది రిలీజ్ చేసిన తర్వాత ఆ మేనిఫెస్టో అనేది మనకు ఈ యొక్క ఎలక్షన్స్ అనేది కంప్లీట్ అయ్యి జగన్మోహన్ రెడ్డి గారి సీఎం అయితే అప్పుడు ఆ యొక్క రుణమాఫీ కావచ్చు, రైతు కూలీలకి అలాగే కార్మికులకు పదివేల రూపాయల చొప్పున ఇచ్చేటువంటి ప్రోగ్రామ్ అయితే మనకు అమలైతే జరుగుతుంది అనమాట. సో ఈ విధంగా మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు సంబంధించి ఊహించిన విధంగా ఈ యొక్క రెండు శుభవార్తలను అయితే ప్రకటించిందండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేయడం ద్వారా వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. రైతులకు సంబంధించిన ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ అవ్వకుండా నేను మీకు వీడియో చేసి తెలియజేస్తాను. కాబట్టి మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching.